ఈ లోకం వైపు చూసుకుంటూ ప్రతి దినాన్ని ఎలా గడుపుతున్నాం అంటే ఈజీగా పంపిస్తున్నాం, ఈజీగా పంపిస్తున్నాం, అసలు లెక్క లేకుండా ఏ పోనీ అన్నట్టుగా ఈ లోకాన్ని చూసి లోక విషయాల్లోనే ఈ సమయాన్ని అంతా గడిపేస్తున్నాం. నిజంగా మనకు అర్థం కాకనే ప్రియమైనటువంటి దేవుని వారలారా, నిజంగా ఈ సమయం అనేది వజ్రంతో సమానం. ఒకరోజు నువ్వు నీకు ఇచ్చిన సమయాన్ని, సరే బాల్యం అంటే 10-15 సంవత్సరాల బాల్యం గడిచిపోతుంది. ఆ తర్వాత అయినా కూడా యవ్వన వయసు వచ్చిన తర్వాత భార్య పిల్లలు అందరూ పెద్దోళ్ళు అంతా అయిపోతుంటారు కదా. ఇంతకాలం బతికిన బతుకులో ఒక్కసారైనా దేవుడు జ్ఞాపకం వస్తున్నాడా మనకి? అరే నేను ఎందుకు పుట్టాను, మరి మన కళ్ళ ముందు జరిగాయని చూడాలి కదా. మనం చూసాం, మన తల్లిదండ్రులు చూసాం, తర్వాత మనం పెళ్లి చేసుకొని మనం భార్య మనం కలిసి ఉన్నప్పుడు మన యొక్క జీవితాన్ని చూసాం. ఆ తర్వాత మనకు పుట్టిన పిల్లలు చూసాం. అంటే 3 తరాలు చూసినప్పుడు బుద్ధి జ్ఞానం రావాలి కదా. ఏంటి ఈ లోకం? అరే మన కళ్ళ ముందు జరిగేవన్నిటిని కూడా మన మనసులో పెట్టుకోవాలి కదా. మనకి జ్ఞానం ఉంది కదా, ఈ జ్ఞానంతో ఆలోచించలేకపోతున్నాం ఏంటి? ఇంకా ఎప్పుడు లోకం మీద ఆశనే, లోకం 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 అని ఎంతకాలం ఇలా? అరే మన కళ్ళ ముందు పుట్టిన వాళ్ళు, మనకన్నా ముందున్న వాళ్ళు, మన తర్వాత వాళ్ళు, మన వయసు వాళ్ళు అందరూ ఏదో ఒక సమయంలో అనుకునే రీతిలో ఈ లోకాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోతున్నారు కదా. అయితే ఏంటి, మనము కూడా ఒక దినం ఖచ్చితంగా ఇలాగే పోవాలి కదా. ఎందుకు పోవాలి, ఎందుకు పుట్టాము, ఏమిటి అనేది అర్థం చేసుకునే పరిస్థితి లేదా మనిషికి? ఎప్పుడు జ్ఞానం వస్తుంది మనకి? తీరా ఇంక రేపు పోతాననంగా మంచంలో పడి ఇవాళ రేపు డాక్టర్గా చెప్తారు, ఆయనకి ఈయనకి 5-6 రోజుల కన్నా బతకడమ్మా అని అంటే అప్పుడు ఎక్కడ లేనటువంటి భయము, దేవుడంటే భయము, చచ్చిపోతానన్న భయము అప్పుడు కలుగుతుంది మనిషికి. అవసరమా ప్రియమైన దేవుని వాళ్ళారా? నిజంగా దేవుని పిల్లలమైతే నిజంగా మనం చేయాల్సిన పని ఏమిటి? ప్రతి దినము ప్రతిరోజు దేవుడిచ్చినటువంటి రోజుని దేవుని కొరకు కాదా మనం వాడాల్సింది, దేవుని కోసం కదా మనము పాటుపడాల్సింది, దేవుని గురించే కదా మనం ఆలోచించాలి. ఎందుకు అంటే రేపు భోజనం తినాలంటే ఇలా పని చేయాలి, అవునా? ఎల్లుండి ఆటలు ఎల్లుండికి ఇట్లా వరుసన మనం పని చేయడానికి తినటానికి మనం ఒక పార్ట్ మాత్రం ఖర్చు పెడుతున్నాం. అంటే తినటానికి మాత్రం ఒక సమయాన్ని ఖర్చు పెడుతున్నాం. మరి సమయంలో 24 గంటల సమయం ఉంది కదా, మొత్తం సమయాన్ని ఇష్టానుసారంగా ఖర్చు పెడుతున్నాం. కానీ ఇందులో కొద్ది సమయం కూడా దేవునికి ఇవ్వట్లా. కారణం, మనకు దేవుడు అంటే విలువ లేదు, దేవుడిచ్చిన ఈ సమయము అర్థం కావటం లేదు. ఈ సమయం దేవుడు నీకు ఇచ్చింది, నిన్ను భూమి మీదకు పంపించింది, నీకు ఆత్మనిచ్చి నీకు శరీరాన్ని ఇచ్చి ఈ లోకం మీదకు పంపించింది కేవలం తిండి కోసమో, ఈ లోకంలో నువ్వు ఆనందించడం కోసమో, ఈ లోకంలో నువ్వు పర్మనెంట్గా ఉండడం కోసం కాదు ప్రియ సహోదరుడా. కేవలం దేవుడు తన పిల్లలను తన అంతటి వారిగా చూసుకొని తన యొద్దకు తీసుకున్న తర్వాత మిమ్మల్ని చూసి ఆనందపడాలని దేవుని కోరిక.
ఈ కోరిక ఇప్పటిది కాదు. జగత్తు పునాది వేయబడక ముందే క్రీస్తు ద్వారా నిన్ను ఆయన కుమారులుగా స్వీకరించాలని దేవుని యొక్క అనాది సంకల్పం. ఆ సంకల్పాన్ని ఎరగక, ఈ సమయాన్ని ఎరగక మన ఇష్టానుసారంగా మనం బతుకుతున్నాం. రోజుల్ని ఎలా అంటే, ఉదాహరణ కొన్ని రాళ్ళు వేసుకొని తెలియక దారిని పోయేటప్పుడు ఏం చేస్తామంటే, ఇష్టం వచ్చినప్పుడల్లా ఒక రాయి తీసుకుని అటు ఇసిరేస్తూ ఉంటాం, ఒక రాయి తీసుకుని ఇలా ఇసిరేస్తుంటాం, ఒక రాయి తీసుకుని అలా ఇసిరేస్తుంటాం. ఎందుకు? అటు ఇలువ మనకు తెలియక. జేబు నిండా ఉన్నాయి రాళ్ళు. జేబు నిండా అంటే రాళ్ళు అంటే రాళ్ళు అనుకోబాకండి. జేబు నిండా ఉందంటే ఒక యవ్వనంలోకి వచ్చిన కుర్రవాడికి కనీసం 30-40 సంవత్సరాలు జీవితకాలం ఉంటుంది. ఆ కాలాన్ని ఎలా అంటే ప్రతిరోజుని, ప్రతి నెలని, ప్రతి వారాన్ని ఇష్టం వచ్చినట్టుగా వాడుకొని ఆ కాలం రాళ్ళు అనుకుంటే ఆ సమయాన్ని, ఆ రోజుల్ని, ఆ నెలని ఎలాగంటే ఆ ఏముందిలే ఈ నెలలో ఏముందిలే అని ఇలా ఇసిరేసుకుంటూ ఆ నెలలో ఆ రాళ్ళు అంటే నువ్వు రోజుల్ని రాళ్ళు అనుకుంటే అలాగా తీసి పడేస్తున్నాం మనం. అంటే ఆ రోజుల్ని అలా ఈజీగా, ఆ సమయాన్ని, దేవుడిచ్చినటువంటి సమయాన్ని ఈజీగా తీసి బయటకి ఇసిరేస్తున్నాం. ఎందుకంటే మనకు అర్థం కాల. నిజంగా ఆ రాళ్ల విలువ తెలిస్తే అవి నిజంగా వజ్రం అనుకోండి, ఎదుటి వ్యక్తి అరే రే ఏంట్రా ఈ రాళ్ళని ఇసిరేస్తున్నావు ఏంట్రా, ఎందుకు రా ఇసిరేస్తున్నావు అని అంటే, అరే ఆ రాళ్ళు నాకు ఈరా, నీకు 1,00,000 రూపాయలు ఇస్తాను, ఒక రాయి నాకు ఈరా అంటే చివరికి అన్నీ అయిపోయినాయి, ఇక ఏదో ఒకటో రెండో ఉన్నాయి. ఎవరో తెలిసిన వాళ్ళు వచ్చారు, రే అవి ఏంట్రా అవి వ్యర్థంగా పాడేస్తున్నావు ఏంట్రా, ఆ రాయి నాకు ఈరా నేను డబ్బులు ఇస్తానంటే, నీకెందుకురా ఈ రాయి అంటే, అవును అది చాలా ఇలువైందిరా అందుకనే నేను డబ్బులు ఇస్తా అన్నప్పుడు వాడు, నీకే ఇలువైందంటే ఇంక ఇది ఇంకా మార్వాడి దగ్గర తీసుకెళ్తే, గుంటూరు వెళ్తే ఇంకా ఎక్కువ ఖరీదు వచ్చిందని చెప్పంటే అక్కడ తీసుకెళ్తే వాడు చూసి వాడేమంటాడు దాన్ని, దీనికి 5 లక్షలు ఇస్తానయ్యా అంటాడు. అమ్మా అరే ఇంతకాలం నేను ఇది తెలియదే, ఇంతకాలం నాకు ఇంత ఇలువ ఉందని తెలియదే ఈ రాయికి, అయ్యయ్యో అని చెప్పి మళ్ళీ ఇసిరేసిన రాళ్ళని ఏరుకుందామంటే కుదిరిద్దా? పోగొట్టుకుని ఇసిరేసాం తెలియక ఆ రాళ్ళన్నీ నిండి ఇసిరేసాం ఇట్లా. అరే దానికి చాలా ఇలువ ఉందని చెప్పేవాళ్ళు చెప్పేసరికి అయ్యయ్యో నేను చాలా రాళ్ళని ఇలాగే పోగొట్టుకున్నా కదా అంటే, ఈ సమయము అనేది తెలియక ప్రతిరోజు నీ ఇష్టానుసారంగా ఇసిరి పాడేస్తున్నావు. అలా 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 వచ్చే వరకు వచ్చేసరికల్లా 55, 60 వచ్చినాయి. ఇక మిగిలింది ఒకటే సంవత్సరం కావచ్చు. ఇక అప్పుడు అనుకుంటావు, ఇక అయ్యో నేను ఇక చచ్చిపోయే దినం అంటే ఆ సమయం ఇక హాస్పిటల్కి పోయే దినం కావచ్చు. ఆ సమయంలో అనుకుంటా, అయ్యో అయ్యో నేను మున్నుపుట్టులాగా ఉంటే బాగుండేది కదా, పోయినసారి అప్పుడు ఆ సంవత్సరం అంతా బాగున్నప్పుడు నేనేం చేయలేకపోయానే, అంతకుముందు బాగున్నప్పుడు నేనేం చేయలేకపోయానే అని చెప్పి ఆ సమయాన్ని నువ్వు మళ్ళా దోలాడుకోవాలన్నా, నువ్వు పోగొట్టుకున్న సమయం, నువ్వు విసిరివేసిన సమయము నువ్వు మరలా కావాలని కోరుకుంటే ప్రియ సహోదరుడా, నీకు ఇంకెప్పటికీ దొరకదు. నువ్వు నిన్నటి రోజుకి ఇంకెప్పుడు పోలేవు. కాబట్టి నీకు అర్థం కావాల్సింది ఏంటంటే, ఒక దినాన్ని వ్యర్థంగా ఖర్చు పెట్టకు, వ్యర్థంగా పారేయకు, నీకు ఇచ్చినటువంటి సమయాన్ని వ్యర్థంగా పోగొట్టుకోకు. ఎందుకంటే ఆ కాలాన్ని ఊరక గడిపేస్తున్నావు. దేవుడు నీకు ఇచ్చినటువంటి ఆయుష్కాలాన్ని ఇదిగో పిచ్చి రాళ్లలాగా విసిరి పాడేస్తున్నావు. ఈ రాళ్ళు నాకు పనికి రావులే, ఇది నాకు అవసరం లేదని చెప్పి అటు ఇటు అటు ఇటు పడేస్తున్నావు రాళ్లలాగా, పిచ్చి రాళ్ళు అనుకొని. కానీ ఆ సమయం ఎంత వాల్యూ అయిందో తెలుసా? ఒక మనిషికి ఒక 5 నిమిషాలు తక్కువైతే ప్రాణమే పోతుంది. 5 నిమిషాలు చాలు. డాక్టర్ అంటాడు ఏదైనా యాక్సిడెంట్ అయిన వాడిని, అబ్బా ఒక 5 నిమిషాలు ముందు తీసుకొచ్చినట్టు నేను బతికిచ్చేవాడిని అయ్యా అంటాడు డాక్టరు. ఎందుకు? సమయము చాలా ఇంపార్టెంటు. అది మనకు అర్థం కావటంలా. కావలసినంత సమయం ఉండేసరికి ఆ సమయాన్ని పిచ్చిరాళ్ళలాగా జేబులో పెట్టుకొని ఒక్కొక్క రాయిని ఇసిరేస్తున్నాం. అంటే ఒక్కొక్క రోజుని వదిలిపెట్టేస్తున్నాం, ఒక్కొక్క రోజుని వదిలేస్తున్నాం. ఆ సమయం మనకు అర్థం కావటంలా. మనిషికి ఆ సమయం ఎంత విలువైందో, దేవుడు ఎందుకొరకు ఈ సమయాన్ని ఇచ్చాడో, ఎందుకొరకు ఈ లోకంలో ఈ శరీరంతో బతకడానికి దేవుడు అవకాశం ఇచ్చాడో అర్థం కావట్లేదు. ప్రియమైనటువంటి దేవుని వాళ్ళారా, కాస్త ఆలోచించండి. కాస్త ఆలోచిస్తే నిజంగా ఈ సమయం ఎంత విలువైందో. ప్రతిరోజు దేవుని గురించి బతకాల్సినటువంటి మనము, దేవుణ్ణి ఘనపరచవలసినటువంటి మనము ఎవరిని ఘనపరుస్తున్నాం, ఎవరి కొరకు బతుకుతున్నాము అనేది మనకు అర్థం కావటం లేదు. లోకాన్ని చూసి మాయలో పడిపోయాం. అందుకనే దేవుడు, ఎందుకంటే ఈ లోకంలో అన్నీ ప్రతిదీ కూడా దేవుణ్ణి ఘనపరుస్తుంది. ఒక పక్షి కానీ, ఒక జంతువు కానీ, ఈ సృష్టిలో అన్నీ కూడా దేవుణ్ణి మహిమపరుస్తున్నాయి. కానీ మనిషి మాత్రమే దేవుణ్ణి లెక్క చేయకుండా, దేవుడిచ్చిన కాలాన్ని లెక్క చేయకుండా, దేవుడిచ్చిన ఆయుష్ కాలాన్ని లెక్క చేయకుండా ఇష్టానుసారంగా మనిషి బతుకుతున్నాడు. నిజంగా ఒక దినము ఖచ్చితంగా వస్తుంది. ఆ దినాన ఈ లోకం నుంచి పోయిన తర్వాత ప్రతి నిమిషము, ప్రతి దినము, ప్రతి మాట, ప్రతి దానికి నువ్వు దేవుని దగ్గర లెక్కప్ప చెప్పాలి.